మరి మా జీవితంలో చూసినట్లయితే ఫస్ట్ జాన్ ఫస్ట్ ట్వంటీ ట్వంటీ ఫోర్ పాప కోసం నేను వాగ్దానం చూసినప్పుడు శ్రేష్ఠ కోసము ఒక వాగ్దానం వచ్చింది నీతిమంతులకు కలిగే ఆపదలు అనేకమైనవి వాటన్నిటిలో నుండి ఏహోవా నేను తప్పించును అని ఫస్ట్ అయితే పెద్ద పట్టించుకోలేదు కానీ తర్వాత తర్వాత ఒకటే లోపల నాకు అనిపిస్తుంది వాటి తప్పిస్తాడు సరే అసలు ఆపదలేంటి అని చెప్పి చాలా భయం కలిగింది మళ్ళీ పాస్టర్ గారు వాగ్దానం చూస్తే క్యాలెండర్లో చూసినప్పుడు నీవు చీకటిలో కూర్చుండినప్పుడు నీవు అంధకారంలో నిండినను నేను నీకు తోడే ఉండేదో అని వచ్చింది రెండు ఇలా నెగిటివ్గా కనిపించేసరికి ఇంకా నాకు కాస్త భయం అనిపించింది ఏంటి ఏమొస్తుందో జీవితంలో ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్ ఎలా ఎదుర్కోవాలో అయినప్పటికీ కూడా దేవుడు తర్వాత ఇచ్చిన వాగ్దానం ఆ వాగ్దానం సంపూర్తిగా చదివితే అందులో పాజిటివ్నెస్ ఉంది కదా వాటన్నింటిలోంచి ఎహోవాని ఉంది యహోవానికి తోడే ఉండున ఉంది అని చెప్పి అలాగే స్థుతిస్తూ ప్రార్థన చేస్తున్నాను మీ అందరికీ తెలిసినట్లుగానే అనేకమైన ఆపదలు అనేకమైన ఉపద్రవములు అనేకమైన ట్రోల్స్ కానివ్వండి సోషల్ మీడియాలో భయంకరమైన నెగిటివిటీ కానీ శ్రేష్ఠానిమితం వచ్చినప్పుడు అప్పుడు అనిపించింది నీతిమంతులకు కలుగు ఆపదలు అనేకమైనవి వాటి అన్నిటి నుంచి నేను తప్పించిన దేవుడు మాట్లాడాడు కదా అంతే వస్తాయి తప్పనిసరిగా కానీ దేవుడు తప్పిస్తాడు చాలా ధైర్యంగా ఉన్నాను ప్రార్థన చేసేటప్పుడు కానీ వాక్యం చెప్పేటప్పుడు కానీ ఎప్పుడు కూడా దేవుని యొక్క పను దేవుని యొక్క గొప్ప కార్యముల మీద అద్భుత కార్యముల మీద నేను ఎప్పుడూ కూడా వాక్యం చెప్తా ఉంటాను మీ అందరికీ తెలుసు పాజిటివ్నెస్ మీద చెప్తూ ఉంటాను విశ్వాసం మీద చెప్తూ ఉంటాను ఎలాంటి పరిస్థితి అయినా భయపడొద్దు అని చెప్తా ఉంటాను కానీ నా ముందుకు ఒక పరిస్థితి వచ్చినప్పుడు ఏలియా ఎలాగైతే ప్రభా ఎంత మట్టుకు చాలు అన్నాడో నా జీవితంలో చాలా రేర్ అంటే రేర్ ఈవెన్ వన్ పర్సెంట్ కూడా నేను ఎప్పుడూ ఆ మాట అన్నా అని పిలిచి ఒకటే మాట అన్నాను చావా సేవ అని చెప్పాను చావా సేవ అంటే అంటే పోయినటువంటి మా పరువుకు కానీ వస్తున్నటువంటి నిందలకు కానీ బయట వాళ్ళు అంటారు చావే శరణ్యం అన్నట్లుగా మా జీవితం అయిపోయిందండి ఒక తల్లిగా నా బాధ వర్ణించాలంటే అది వర్ణించలేని మాటల్లో ఒక తండ్రిగా మరి సేవకుని యొక్క బాధ వర్ణించాలంటే వర్ణించలేం అది మాకే తెలుసా బాధ ఏంటో చాలామంది మాకు బాధలు చెప్పేటప్పుడు మేము చాలా చాలా బాధపడతాం మేమే బాధపడినట్లుగా మాకే అది జరిగినట్లుగా బాధపడి ప్రార్థన చేస్తాం కానీ మా జీవితంలోకి వచ్చేసరికి ఒక్కసారి ఇలా షేక్ అయిపోయినట్టు అయిపోయింది మా జీవితం తట్టుకోవడం చాలా కష్టం అనిపించింది అని పిలిచి అన్నాను చావా సేవ డూ ఆర్ డై పొజిషన్లో మనం ఉన్నాం అర్థమవుతుందా మన పరిస్థితి ఏంటో నీకు తన కళ్ళల్లోకి ఎలా చూసినప్పుడు నేను ఇప్పటికీ ధైర్యంగా చెప్పగలను తన కళ్ళల్లో ఎంత కూడా భయం కనిపించలేదండి ఎంత కూడా అవిశ్వాసం తన కళ్ళల్లో నాకు కనిపించలేదు ఇలా చూస్తూ ఉంది మా మమ్మీ ఏంటి ఎప్పుడు మాట్లాడిన మాట మాట్లాడింది అని చెప్పి వెంటనే నేనే సర్దుకొని ఆ మాట కూడా నేను అనకూడదని చెప్పి మనకి సేవే శరణ్యము నానా ఎలాంటి కష్టం వచ్చినా మనం బ్రతికి దేవుని యొక్క మాటలు వివరించాలి దేవునికి సాక్షులుగానే మనం ఉండాలి దేవునికి ప్రవక్తలుగా మనల్ని ఎన్నుకున్నాడు దేవుడు దేవుని సేవకులుగా మనల్ని ఎన్నుకున్నాడు దేవుడు ఇలాంటి పరిస్థితుల నుంచి ఉందామంతే ఆన్సర్ క్వశ్చన్ నాదే ఆన్సర్ నాదే పాపకైతే ఆన్సర్ ఉంది ఆల్రెడీ నేను సేవ చేస్తాను నేను బలంగా సేవ చేస్తాను దేవుని కోసం నిలబడతాను వచ్చింది కానీ వచ్చినట్లే కష్టం పోతుందనే ధైర్యం తనకైతే ఉంది కానీ నవమాసాలు మోసి కన్నతల్లిగా తట్టుకునే శక్తి నాకు కోల్పోయిననే చెప్పాలి ఒక నిమిషంలో నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఎన్ని ఎంత ఎంతగా విశ్వాసపు మాటలు మనం మాట్లాడినా ఒక్కొక్క పరిస్థితి వస్తుందండి కట్ కట్ తట్టుకోవడం చాలా కష్టం మాటల్లో వివరించలే మా కష్టం చాలామంది చెప్తారు మాకు కష్టాలు వాళ్ళ కష్టాలు చూస్తే మాకు కళ్ళల్లో కన్నీళ్ళు వస్తాయి కానీ వాళ్ళ బాధ ఏంటో మేము మేము కంప్లీట్గా మేము అనుభవించిన రోజు నేను ఒకటి చూసానండి ఒక ఫోర్ ఫైవ్ డేస్ అయితే ఒకలాంటి వణుకుతో నేను నిజంగా షాక్లోకి వెళ్ళిపోయేంత పరిస్థితిలోకి వెళ్ళిపోయినట్టుగా ఈ పరిస్థితులన్నీ చూసి వెళ్ళిపోయినప్పుడు వాక్యం తీసి చదివితే నీ దుఃఖ దినములు సమాప్తమవును అని చెప్పి దేవుని వాగ్దానం చేశాడు దేవానికి స్తోత్రం అనుకుంటున్నాను మళ్ళా వాగ్దానాలు తెరిచి పట్టుకున్నాను నీతిమంతులకు కలుగు ఆపదలు అనేకమైనవి వాటి అన్నిటిలోంచి యహోవాని తప్పించను పాపకు వచ్చింది శ్రేష్ఠకు వాగ్దానం వచ్చింది నువ్వు అంధకారంలో ఉన్నను యహోవానికి తోడేయను అని చెప్పి పాస్ట్ గారికి వచ్చింది ఎస్ వీటన్నిటిలో దేవుడు మాకు తోడై ఉన్నాడు దేవుడు తన కూడా తప్పిస్తాడు అని చెప్పి చాలా నిరీక్షణతో నేను ఎదురు చూశాను అయితే షాక్లోంచి మాత్రం నేను బయటకు రాలేదని చెప్పుకోవాలి చాలా బయటకైతే మామూలుగా ఉన్నాను కానీ మనసులో అంతా అంటే ఒకలాంటి అది చెప్పలేనటువంటి షాక్లోకి వెళ్ళిపోయినట్టు ఏమీ ఆలోచించలేని పరిస్థితిలో ఉన్నా అనమాట అంటే తన లైఫ్ ఏంటి అని ఒక విధంగా ఆలోచించలేనటువంటి బ్లాక్ అయిపోయినట్టు మైండ్ అయిపోయింది అటువంటి పరిస్థితిలో దేవుడు మాట్లాడుతున్నాడు నీ దుఃఖ దినములు సమాప్తంగా నేను మరలా పాజిటివ్గా అన్ని దేవుడు మాట్లాడడం మొదలు పెడుతున్నాడు ఇది చేస్తాను ఇది చేస్తాను వాటన్నిటినీ వాటన్నిటిపై విశ్వాసం ఉంచి దేవుని ఎదుట నేను ప్రార్థన చేసినప్పుడు స్థుతించినప్పుడు కృతజ్ఞత కృతజ్ఞతాస్థుతులు చెల్లించినప్పుడు అద్భుత రీతిలో ఒక బాల్ ఎంత ప్రెషర్తో అయితే కింద పడిందో అంతే ప్రెషర్తో పైకి లేచినట్లుగా అపవాది శత్రువులు మమ్మల్ని కిందకు పడద్రోయాలని ఎంత బలంగా పడద్రోయాలని చూశారో దేవుడు అంత బలంగా మమ్మల్ని పైకి లేపాడండి నామానికి మహిమ కలుగును గాక హలలు ప్రతి తను చేస్తే ఒక పాట మీద నెగిటివ్గా ఏ పాటైనా నెగిటివ్గా ఏ మాట అయినా నెగిటివ్గా తీయడం మొదలుపెట్టారు ఇస్సాకు వంటి వాణితో నా మనువు చేయి చూశారు అని చెప్పి తన వివాహం గురించి పాడినప్పుడు దాని గురించి కూడా చాలా నెగిటివ్గా మాట్లాడారు కానీ మనం ఎప్పుడైతే విశ్వాసముతో కన్ఫెస్ చేసామో దేవుడు దాన్ని స్థిరపరుస్తాడు ఇస్సాకు లాంటి మంచి వరుణ్ణి తన కోసం దేవుడు తీసుకొని వచ్చాడండి నామానికి మహిమ గాక మేము ఊహించలేదండి మేము ఊహించలేదు నేను స్టేజ్ మీద ఒక మాట చెప్పాను ఏమని చెప్పానంటే దేవుని సేవకుల ఇంటికే నేను పంపిస్తాను అని మీ అందరి ఎదురుగా చెప్పాను అది ఒక వాగ్దానపూర్వకంగా మీ ముందు చెప్పాను ప్రమాణం చేసి మాట తప్పడం అనేది నాకు అసలు ఇష్టం ఉండదు అయితే ఎలాగ ఎలాగను పంపిస్తావో ఏంటని కూడా నేను ఆలోచించలేదు దేవను పలికించేవున పలికేనంతే అనుకున్నాను కానీ దేవుడు ఒక గొప్ప అభిషక్తుడైనటువంటి దైవజనుణ్ణి మన మెరాకల్ సెంటర్కి అల్లుడిగా పంపించాడు నామానికి మహిమ గాక మన మెరాకల్ సెంటర్కి అల్లుడిగా పంపించాడు నామానికి మహిమ గాక ఇది తల్లిదండ్రులుగా కర్మోజీ గారిది నాది విజయం కాదండి మన మెరాకల్ సెంటర్ విజయం హలలూయా ఎందుకంటే తన మీద వచ్చిన ప్రతి ట్రోల్కి మీ అందరూ కన్నీళ్లు కార్చారు నాకు తెలుసు మీరందరూ బాధపడ్డారు నాకు తెలుసు కానీ నిందకు ప్రతిగా రెట్టింపు ఘనతనిచ్చే దేవుడు మన దేవుడు హలెయ అవమానం ప్రతిగా రెట్టింపు ఘనతనిచ్చే దేవుడు మన దేవుడు ప్రతి శ్రమలోనూ ఆయన తోడే ఉండి మమ్మల్ని సంరక్షిస్తూ మమ్మల్ని పోషిస్తూ ఈరోజు ఒక సంతోషాన్ని మన జీవితంలో మా జీవితంలో దేవుడిచ్చినందుకు నామానికి మహిమ కలుగును గాక హలలూయా మన దినాన్ని మరి ఎంగేజ్మెంట్ కూడా ఎంతో ఘనంగా జరిగింది వివాహ నిమిత్తం మరి పాస్టర్ గారు తర్వాత అనౌన్స్ చేస్తారు నామానికి మహిమ కలుగును గాక హలూయా ప్రైస్ లాట్ ప్రైస్